Welcome to TG News Telugu TV 14. నేను మీ సుమన్. ఇంతకుముందు వరకట్నం ఆశ వల్ల భార్యలను భర్తలు చంపేవారు. అది కూడా నెలకు ఒకటి కేసు, రెండు కేసులో వచ్చేది. కానీ ఇప్పుడు టోటల్ ఆపోజిట్, భర్తలను భార్యలు చంపుతున్నారు. అది కూడా రోజుకి ఒకరిని ఇద్దరిని, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని తేడా లేకుండా దేశంలో ఎక్కడ చూడు ప్రతిరోజు ఇదే వార్త. కొన్ని రోజులైతే ఈ వార్తను చూసి జనాలు మర్చిపోతారు, ఎందుకంటే అంత ఘోరంగా అవుతుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఒక భార్య భర్తను చంపి అత్తగారింటికి డోర్ డెలివరీ చేసింది. ఇది ఎక్కడ జరిగిందంటే పిడుగురాలలో జరిగింది. నూనెపల్లికి చెందిన రమణయ్యకు పిడుగురాళ్ళకు చెందిన రమణమ్మతో 26 ఏళ్ల కిందట పెళ్ళయింది. వాళ్ళ కుటుంబ కలహాల వల్ల భార్యాభర్తల మనస్పర్ధాలు వచ్చి 4 ఏళ్ల నుంచి వేరువేరుగా ఉంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా నిన్న పెద్ద మనుషుల గొడవ అయింది ఇద్దరికి. గొడవ అయిపోయిన తర్వాత ఆ పగ పెట్టుకున్న రమణమ్మ ఎవరు లేని సమయం చూసి రమణమ్మ, రమణమ్మ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్న ముగ్గురు కలిసి భర్తపై అటాక్ చేసి చంపడం జరిగింది. చంపిన శవాన్ని వాళ్ళ అత్తగారింటికి వీళ్ళు తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేశారు. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. మరిన్ని కొత్త వార్తలతో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి TELUGU TV 14. నేను మీ సుమన్. Thank you.